పొద్దున బెడ్షీట్స్ అన్నీ మిషన్లో వేసేసాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, తీసి మడత పెట్టాలి. చూడండి అక్కడి వరకు వేసా. తమ్ముడేడి? దీవెన్, దీవెన్, దీవెన స్నానం చేసేస్తే ఇంకా నువ్వు వేసుకున్న యూనిఫామ్ అన్నీ పొద్దున కూడా ఇక్కడే ఉన్నాయి. రేపటి కూడా అన్నీ మిషన్లో వేసేస్తా. ఇందాక దాకా బెడ్షీట్స్ వేసిన అన్నీ. ఇప్పుడే గిన్నెలు తోమేసా. ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు వచ్చారు. స్నాక్స్ చేస్తున్న వాళ్ళ కోసం చికెన్ లెగ్ పీస్ తోటి తందూరి చేస్తున్నా అనమాట. గిన్నెలు అన్నీ అయిపోయాయి, బట్టలు ఒకటి మిషన్లో వేయాలి. ఇక్కడైతే ఫోర్కే ఇంటికి వచ్చేస్తున్నారు. ఖమ్మంలో అయితే ఫైవ్ థర్టీ
సిక్స్ అయ్యేది మ్యాక్సిమం క్వార్టర్.
సిక్స్ అయ్యేది పాపం. ఎండాకాలం అయితే మాకే ఏడుపు వచ్చేది.
అది ఇప్పుడు కూడా ఇంకా ఖమ్మంలో ఎండలు దంచి కొడుతూనే ఉన్నాయి.
April
నేను అనుకున్నా మొన్ననే, అమ్మ ఇప్పుడు ఖమ్మంలో ఉంటే స్కూల్కి వెళ్తే ఎట్లా అయ్యి వచ్చేటోళ్ళు. ఇక పోవడానికి కూడా టైం ఐదు నిమిషాలు, రావడానికి ఇంటికి five minutes.
eight thirty eight forty morning, four evening.
కరెక్ట్గా ఫోర్కి వదిలేస్తే వాళ్ళు వచ్చేసరికి ఫోర్ ఫైవ్ కిందికి వస్తారు. ఫోర్ ఫైవ్ కిందికి వస్తే ఫోర్ ఫైవ్ స్టార్ట్ అయితే ఫోర్ టెన్కి ఇక్కడ ఉంటాం. Five minutes.
వీళ్ళు స్నానం చేయపోండి, మిషన్లో వేసేస్తా బట్టలన్నీ. మళ్ళీ నైట్ ఆరేస్తే పొద్దున మళ్ళీ వేసుకోవచ్చు యూనిఫామ్స్. అంతా తిన్నారా లంచ్?
వెలిగించాలి
ఈరోజు ఫ్రాన్స్ ఫ్రై పెట్టా.
తినేసే ఉంటాం.
అవునా?
నాకు
తిన్నాడా లేదా ఫ్రాన్స్ ఫ్రై?
ఏంటి?
ఫ్రాన్స్ తిన్నావా?
షూ పక్కకి
వాడు అబద్ధం చెప్తుంది, తిన్నాడు.
తినకున్నారా?
తినలేదు, నిజంగా తినలేదు, తినలేదు.
ఎందుకు?
తినకుండా
షూ సాక్స్ అక్కడే పెట్టు.
అన్నం పెట్టకు.
సాక్స్ ఆరి, షూ ఏమో చెప్పులు.
అమ్మ ఈరోజు ఎట్లా పెట్టినావా రేపు కూడా అట్లనే పెట్టు. అమ్మా
ఓకే.
క్యాచ్ పట్టుకో.
మార్నింగ్ కొనుక్కోలేదా?
సాస్ చెప్తా, సాస్ చెప్తా. మార్నింగ్ కొనుక్కున్నా. మామ చూడు ఇక్కడ నుంచి అంటుంది.
షూ ఏమో చెప్పుల స్టాండ్ మీద పెట్టు, సాక్స్ ఏమో ఆరేయి అక్కడ.
యాక్చువల్లీ
కొత్తవి అట్నే ఉంటాయి ఒక రెండు రోజులు.
రెండు కాదు, ఎన్ని సార్లు పోయినావా?
అందులో పెట్టకు, స్మెల్ వస్తాయి దీవెన్ బాబు.
దాంట్లో పెట్టకు, ఆగు, బయట పెట్టు.
అక్కడ ఆరేయాలి దాని మీద.
ఇదే అట్లా అయ్యే మరి
అగో ఇసిరేస్తా చూడండి, ఇట్లుంటుంది అబ్బాయిలకి అమ్మాయిలకి తేడా కాదు.
షూ కాకపోతే సాక్స్ దాంట్లో పెట్టింది అనుకో,
సాక్స్ దాంట్లో పెట్టద్దు దీవెన. ఆయన నిన్న ఇవాళ వేసుకున్నారుగా, వేరే కొత్తవి ఉన్నాయి అవి వేసుకోండి రేపు. ఇవి ఉతికేస్తా. వన్ డే టూ డేసే.
ఇంకెందుకు
ఈరోజు
ఇంకెందుకు ఆరే
హ్యాండ్ వాష్ చేసుకో.
స్నానం చేయాలి. ఈరోజు స్నానం చేయాలి.
ఇంకా మా దీవెన స్నానం చేయమంటే సతాయిస్తాడు పొద్దున సాయంత్రం.
నేను చెయ్యా చెయ్యను.
గలీజోడ గబ్బు గల
బ్యాడ్
అమ్మా
చేస్తే నీకు ఒకటి ఇద్దాం అనుకున్నా నేను,
వదిలే.
ఏంటి
చేయలే, ఇంకా చేస్తున్నా.
నానైతే ఆర్డర్ చేసే అన్నారు.
స్నానం చేయగా
లంచ్ చేయలే, అంత రెడీగా పెట్టా.
చేస్తున్నాను.
మీరు స్నానం చేసి వచ్చేసరికి ఫ్రై చేసి ఇస్తా అంతే.
బాగుంది, నాకు కావాలి. నేను ఇప్పుడు ఫ్రై చేయడం కాదు, మొత్తం నాకు అవే ఒక ప్లేట్లో ఉండాలి.
ఉమ్, ఎల్లు మరి, ఎల్లు మరి, వెళ్ళు మరిగా.
వన్ వన్ లేపుతుంది చూడు వాడు. ఇప్పుడు వెళ్తే నీ సాయం చేసి వచ్చేలోపే ఉండాలి.
ఓకే ఓకే,
లేదు దీవెన చేస్తున్నామంటే నేను
నువ్వు ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు.
కూపన్ గారు ఈయనే పడుకోండి. ఇందాక వచ్చిండు.
అరే అక్కడ ఏముందిరా, అన్నం ఉందిరా దాంట్లో.
నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, నాకు చెయ్యండి వెళ్ళి.
వెళ్ళు స్నానం చెయ్యి, ఫ్రెష్ అవ్వు, డ్రెస్
నువ్వు వెళ్ళు.
ఆహా, నాకు ఇప్పుడే ఆకలి అవుతుంది.
వేసుకో.
అమ్మా అక్క చేయకపోయినా నేను చేస్తా ఆహా, నేను
ఓకే చేయిపో
చేసి
చేస్తా, నేను ఫస్ట్ చేస్తా.
మరి వెళ్ళు. నువ్వు వెళ్తారని వెళ్ళు, మా నన్ను వెళ్ళండి. మా ఇంట్లో ఒక గొడవ అండి, అసలు ఇంత
మొత్తం
ఇలాంటి గొడవ ఎవరింట్లో ఉండదు అనుకుంటా.
మా మా గొడవ మొత్తం తెప్పించింది మా అమ్మే.
నా వల్లనే గొడవ,
నీ వల్లే గొడవ, నువ్వు వెళ్ళిపో. నీ వల్లే ప్రాబ్లం, వెళ్ళిపో.
నా వల్లనే ప్రాబ్లం అయితే చెప్పు, నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
వెళ్ళిపోమంటారండి అందరు కలిసి ఒకటే మాట మీద ఉన్నారు. వెళ్ళిపోతున్నా నేను, హ్యాపీగా ఉండండి మీరు.
మా దీవెన జోక్గానే అనేది వెళ్ళిపోమని, మళ్ళీ మీరు మా దీవెన అమ్మతో అట్లా మాట్లాడకూడదు అని మళ్ళీ అనుకోకండి.
అస్సలు ఉండదు నేను లేనిది.
దీవెన
ఇంతకుముందు చిన్నప్పుడు ఉండేది కానీ ఇప్పుడు పెద్ద అయ్యే కొద్దీ అసలు ఉండట్లేదు ఎక్కడ, అసలు ఉండదు. నైట్ కూడా నా దగ్గరికి రావాలని ట్రై చేసింది కానీ నేను వీళ్ళకి ముగ్గురికి ముగ్గురికి బాగా ఇరుకవుతుంది బెడ్లో అని నేను కింద పడుకున్నా.
ఏదిటే హీట్కి అయింది, ఇది వేడికి ఉబ్బకి ఏసీ వేసేది కదా, వేయాల్సి వస్తుంది. ఎంత వేడిగా ఉంది ఇన్ని.
తిన్నారా లంచ్ మొత్తం?
తిన్నా చెప్పింది. ఏం పడ్డది నా టీ షర్ట్ మీద? ఏం పడితే ఏం పడుతుంది?
మా దీవెన్ మీద డౌట్, ఎందుకో తినలే తినలే అంటుండు.
ఇది ఎవరిది ఇది?
ఇప్పుడు ఎందుకు
ఏడుస్తుంది ఇప్పుడు వెళ్ళి, ఇందాక వెళ్ళమంటే వెళ్ళలేదు. ఇప్పుడు గొడవ స్టార్ట్ అయింది. ఇది చిలిపి చిలిపి పెద్దగా అవుతుంది.
ఏ దీవెన అరవకండి, తమ్ముడు పడుకోండి.
ట్యాప్ తీసి మళ్ళీ అందులో పెడతారు ఎందుకు? స్మెల్ వస్తుంది, తోమాలి కదా.
చూస్తా.
కర్రీ బాక్స్ కూడా ఉంటుంది మమ్మీ దాంట్లో. కంప్లీట్. ఇద్దరు కొట్టుకుంటారు, అబ్బా కొట్టుకుంటారు కొట్టుకుంటారు.
ఓ అయ్యా, ఫిల్టర్ కొద్దిగా అయితే పడేది.
స్నానం గురించి కూడా మీకు ఇందాక చెప్పలే కదా నేను, ఎవరు ఫస్ట్ వెళ్తారు అనేది ముందే చెప్పాలని నేను చెప్పా. ఇద్దరు కొట్టుకుంటారు వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి. దీవెన్ అక్క వెళ్తాను నాకు చెప్పింది, రా రాగానే చెప్పింది.
ఆల్రెడీ బండి మీద వచ్చేటప్పుడే చెప్పింది
బండి మీద కాదు, ఇంట్లోకి వచ్చి కూడా చెప్పింది నాకు.
నాకు. ఆల్రెడీ బండి మీద వచ్చేటప్పుడే చెప్పింది, వాడికి కూడా చెప్పింది.
అవునా, ఆల్రెడీ నాకు చెప్పింది. ఓకే దీవెనా, వెళ్ళు దీవెనా.
రెండు ఉన్నాయి దీంట్లో,
స్నానం చెయ్య.
ఒకటి కర్రీది, ఒకటి స్నాక్స్.
మరి ఈయన దాంట్లో లేదు. నువ్వు తీసుకెళ్ళా.
ఆయన బిస్కెట్ కొనుక్కుండు కదా స్నాక్స్ ఈరోజు, అందుకే.
స్నానం చేయను.
సరే చెయ్యకు దీవెన్, చెయ్యకు.
దీవెన్ నా కోసం చేస్తున్నావు స్నానం నువ్వేమన్నా? చెప్పు నాకు ఒకసారి, అర్థం కాక అడుగుతా. ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు?
మన వీడియోస్ చూస్తానంట వాళ్ళ టీచర్లు, వాళ్ళ సార్లు అందరూ.
ఇంకో స్నానం చేయడంటే టీచర్స్ చూడండి. దీవెన్ బాబు ఇంత వైట్గా ఉండడానికి కారణం ఏంటంటే స్నానం చేయడు. మెయిన్ రీజన్, ఫస్ట్ రీజన్
చెప్పమంటావా మీ సార్కి?
అనుకుంటాం కానీ రెండు పూటలు చేస్తాడు. బిస్కెట్ ప్యాకెట్ మొత్తం తిన్నావు పొద్దున కొనుక్కుంది అప్పుడే.
పొద్దున అవును, ఏంది నువ్వు అది కొనుక్కుంది? ఏంటిది అది?
Cream bun.
Cream అన్నా? ఏమున్నాయి దాంట్లో? ఏం లేవు.
అక్కదేమో నాకు పెట్టినావు నాప్కిన్, నాదేమో అక్కకు పెట్టినావు.
ఇప్పుడు నేను తీసిన డాడీ
నాన్న మార్చిండు, నేను అట్లేం పెట్టను.
కాదు,
దీనే దీనే
నా దా నా దాంట్లో పింక్ పెట్టినావు నువ్వు.
అవునా, సారీ మర్చి. అయినా ఎవరికైనా ఏదైనా పెట్టిన దీవెన్.
Mistake mistake mistake.
అవును చెప్పినా.
నాకేమో బ్లూ పెట్టినావు.
మర్చిపోయా. ఏదైతే నాప్కిన్
మొత్తం ఇట్లుందో తెలుసా?
ఓహో, అబ్బాయి బ్లూ, అమ్మాయి పింక్, అట్లనా?
కాదు, వాడి వా నాప్కిన్లో వాడికి వేరు పడేసింది దీవెన.
నేను సెలెక్ట్ చేసుకున్నా.
ఎందుకంటే కర్రీ అన్నం అంటించుకొని వస్తాడు, అన్నం మెతుకులన్నీ.
ఏంది ఏంటిది? బిస్కెట్ ప్యాకెట్ అక్కడ ఉంది,
ఏది?
వాడి బాధ వాడి బాధ కాదు.
అడగొచ్చుగా మరి. అడగకుండా ఏం ఎదుగుతా ఉన్నావు? సంచులు ఎదుగుతావు
దీవెన అక్క చూడు, అక్క అంత నీట్ నీట్గా ఉంటుంది, నీట్నెస్గా.
ఇట్రా.
నీ నాప్కిన్స్ ఎందుకు తీసుకో తెలుసా, నువ్వు అంతా గలీజ్ గలీజ్ చేస్తావని.
అయ్యా, నీకు బెల్ట్ తీసుకోవాలి.
ఎందుకు?
బెల్ట్ వద్దా నీకు?
ఏ బెల్ట్? నార్మల్దా స్కూల్దా?
స్కూల్ బెల్ట్, మీ నార్మల్ బెల్ట్ ఆల్రెడీ ఉంది కదా.
హలో చూసినవా, నీ నాప్కిన్ పెట్టొద్దని చెప్తుంది అక్క.
ఇట్రా.
కర్రీ మెతుకులు అంతా అంటిస్తామంట.
నూనె నిన్న ఆయిల్ పెట్టిన జుట్టుకి అప్పుడే పోయిందా? వెళ్ళిపోయింది. ఏదో చిన్న కొంచెమే పెట్టినలే, మరీ జిడ్డు జిడ్డు కాకుండా.
దీవెన ఇప్పుడు ఎందుకు తింటున్నావు? చికెన్ చేసిండుగా నీకు.
చెప్పేసిన.
చింపేస్తూ ఉంచుకో, బాక్స్లో పోసి మూత పెట్టు, గట్టిగా ఉంటాయి.
ఎంత పడుతుంది అంత
ఇప్పుడే ఊడ్చే దీవెన్.
చీమలు వస్తాయి డాడీ.
ప్లేట్ తీసుకో, ప్లేట్ తెచ్చుకో పద.
రెండు టూ తిను.
పద చేద్దాం, బండి వస్తే కొడుతుంది దీవెన్.
దీంట్లో ఉన్నాయా టూ అదే ఫోర్ ఉన్నాయి.
ఏంటి దీవెన్? వన్ టూ త్రీ ఫోర్, నువ్వు ఇప్పుడు తినేది ఒకటి, ఫైవ్ ఉన్నాయి.
చా ఒకటి తిని ఇంకా స్నానం చేసే రేపటికి ఉంచుకో స్నాక్స్కి.
నీకు అయితే ఇంకా మార్నింగ్ ఇంకోటి కొనియాక నువ్వు ఇదే ఉంచుకోవాలి ఇక.
మార్నింగ్ దోశ పెట్టి పంపిస్తా.
అక్క పోదు తొందరగా.
చూసారా, మేము చికెన్ తందూరి చేసాము. యాక్చువల్గా అయితే పెద్ద పెద్ద మనం జాయింట్స్ ఉంటాయి కదా, వాటితో చేస్తారు. అంతవైతే ఎక్కువ మనం కుక్ చేయడానికి చాలా టైం పడుతుంది. అందులోని చిన్న చిన్న లెగ్ పీసెస్ అయితే chicken drum sticks sticks chicken sticks
drum sticks,
అంటారంట వీటిని. దీని కాంబినేషన్గా గ్రీన్ చట్నీ కూడా చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా దీవెన చికెన్కి స్నానం చేపిస్తుంది దాంట్లో, చూసారా అంత బాగుంది చట్నీ కూడా. సింపుల్గా చేసుకున్నాము. మనకి బయట అయితే ఏవేవో మిక్స్ చేస్తారు, కాకపోతే ఇంట్లో చేసుకున్నాయి కాబట్టి మనకు నచ్చిన టేస్ట్ ప్రకారం ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో, పులుపా తీయగనా ఉప్పగనా కారంగా అలాగా
కొత్తిమీర, పుదీనా, మిర్చి, నాలుగు పెరుగు.
టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెరుగేసాము, సాల్ట్ వేసాము, షుగర్ వేసాము, కొంచెం అల్లం ముక్క కూడా ఉంటే వేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి అయితే నా దగ్గర లేదని వేయలేదు.
అదే టేస్ట్ అయితే
తింటున్నా చూడండి. ఎంతమందికి ఇష్టం చికెన్?
ఎంతమందికి ఇష్టం.
అందరికి ఇష్టం.
నాన్ వెజ్ తినే వాళ్ళకి ప్రతి ఒక్కరు చికెన్ ఇష్టం.